Hi hello guys, welcome to Cine Reels. అప్డేట్లోకి వెళ్లే ముందు ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ వచ్చేసేయండి. పదండి వెళ్దాం. బోండా ఎంత అమ్మా?
తింటారా పార్సిల్?
తింటా.
బోండా వడ ఇచ్చేదా?
ఎంత బోండా?
పదికి మూడు, పా ప్లేట్ ఇరవై.
ప్లేట్ ఇరవయా? వడంత?
రెండు పది.
రెండు వడ మూడు బోండా ఇవ్వండి. వేడి వేడిగా భలే ఉంది గాయస్ వడ. బోండా కూడా ఎర్రకారంలో కానీ నంచుకొని తింటే మాత్రం అదిరిపోయింది. బజ్జీ ఉందక్క? ఎంత? ఒక రెండు ఒక ఇరవై రూపాయలకి బోండా పార్సిల్. హాయ్ గాయస్, ఇంటికి వచ్చేసాను. ఇంకా దీని గురించి చెప్పాలంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువగా తినొచ్చు. నేను తీసుకున్న బజ్జీ కానీ బోండా కానీ వడ కానీ అదిరిపోయాయి. అక్కడ ఇంకా దోశ ఇడ్లీ కూడా దొరుకుతుంది. నేనైతే ట్రై చేయలేదు. వెళ్ళి ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. దీని గురించి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి గాయస్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.